మొన్న రాత్రి ఆమెను చూసిన క్షణం నా మనసు మొత్తం తల్లకిందులయ్యింది. నిన్న రాత్రంతా నిద్రపట్టలేదు. ఆ కళ్ళు, ఆ నవ్వు, ఆ మాటలు అన్నీ నా మనసులో మళ్ళీ మళ్ళీ తిరిగాయి. ఇది ప్రేమా లేక ఒక తాత్కాలిక మోహమా అని అర్థం కాలేదు. కానీ ఆమెను మళ్ళీ చూడాలనిపించింది. ఈరోజు కూడా అదే పార్క్కి వెళ్ళాను. సాయంత్రం గాలి చల్లగా వీస్తుంది. చెట్ల మధ్యలో సూర్యుడు తన చివరి కిరణాలను విసురుతున్నాడు. ఆ రాయి మీద కూర్చున్నాను, ఆమె మళ్ళీ వస్తుందేమో అని ఒక చిన్న ఆశతో. కొన్ని నిమిషాల తరువాత వెనుక నుండి ఒక స్వరం వినిపించింది. మళ్ళీ మీరు ఇక్కడేనా? ఆమె అదే నవ్వు, అదే కళ్ళు. నేను నిశ్శబ్దంగా ఆమె వైపే తిరిగి చూశాను. అవును, ఈ ప్రదేశం నిన్న నాకెంతో ఇష్టమైంది అన్నాను. ఆమె నవ్వింది. అంటే నన్ను చూసి ఇష్టమైందా అని అడిగింది. నేను కొద్దిసేపు మౌనంగా ఉన్నాను. బహుశా అని మాత్రమే చెప్పగలిగాను. ఆ క్షణంలో ఆమె కూడా ఏదో అర్థం చేసుకుంది. మన ఇద్దరి మధ్య సైలెంట్గా ఏదో కొత్త అనుబంధం నడుస్తుంది అని. ఆమె చెయ్యిలో ఒక చిన్న పుస్తకం ఉంది. ఏమిటి ఇది అని అడిగాను. నా డైరీ అంది. ప్రతిరోజు ఒక మాట, ఒక అనుభూతి రాస్తాను. ఆ మాటలు ఎప్పుడో ఎవరో చదవాలనుకుంటే అప్పుడు రాసిన వ్యక్తి గుర్తుకొస్తారు కదా అంది. ఆ మాట వినగానే నా మనసు ఒక్కసారిగా కదిలింది. అయితే ఈరోజు పేజీలో నన్ను రాయొచ్చు కదా అని నేను సరదాగా అడిగాను. ఆమె నవ్వుతూ, చూద్దాం, ఈ ఈరోజు ఏ రాయిలో రా రాత్రి రా ఆలోచిస్తాను అంది. అంతలో గాలి కొంచెం గట్టిగా వీచింది. ఆమె జుట్టు చెంపల మీదకు పడింది. ఆ క్షణంలో నాకు అనిపించింది, కొన్ని మనుషులు మన జీవితంలో రాయిలాగా కనిపిస్తారు, కానీ మన హృదయంపై చెరగని ముద్ర వేస్తారు. ఆమె వెళ్ళిపోయింది. కానీ ఈసారి ఆమె వెళ్ళిన వెంటనే కాదు. ఆమె నవ్వు, ఆ చూపు నా మనసులో ఎక్కడో మిగిలిపోయాయి. నిన్న రాత్రి ఖాళీగా ఉన్న నా డైరీలో ఈ రోజు మొదలైన రాసాను. ఈరోజు మొదటి లైన్ రాసాను. ఆ చూపు నా హృదయాన్ని కదిలించింది. Thanks for watching. Please do subscribe.